కాలగర్భంలో కలిసిపోతున్నటువంటి శిథిల దేవాలయాలు. ఒక పక్కన చూస్తే మనకి వెనక పక్కన కాలభైరవ దేవాలయం కనిపిస్తుంది. అటు పక్క
కేవలం ఈ పుస్తకం ద్వారానే, లేకపోతే మేము పెట్టినటువంటి ఆ ప్రాసెస్ అంతా కూడా వేస్ట్ అయిపోయింది.
హాయ్, హలో, నమస్తే, నేను మీ Ram. Welcome to RAM TV. ఈ రోజు మనం గుడిమెట్ల గ్రామం అంటే గుడిమెట్ల దేవాలయంలో ఉన్నాం. చాలా మందికి గుడిమెట్ల అంటే వజ్రాలకు మాత్రమే ప్రాముఖ్యతగా అనుకుంటారు. కాదు, నూట ఎనిమిది దేవాలయాల నిర్మితం గుడిమెట్ల గ్రామం. శ్రీకృష్ణ దేవరాయల నిర్మాణం, కాకతీయుల కళా వైభవం కలిపి గుడిమెట్ల గ్రామంలో నూట ఎనిమిది దేవాలయాల గ్రామం. కృష్ణవేణి నది తీరాన వెంకటేశ్వర స్వామి నిత్యం ఉత్తర ద్వార దర్శనంలో ద్వారకా కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా కృష్ణవేణి నది తీరాన కొలువైయున్నారు. స్వామివారి యొక్క ఆలయం పదకొండవ శతాబ్దానికి ముందుగా నిర్మాణం జరిగింది. గుడిమెట్ల గ్రామం ఎన్నో ప్రాచీన దేవాలయాల నిర్మాణానికి కేర్ ఆఫ్ అడ్రస్. ఈ ప్రాంతానికి ఎలా చేరుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లాలోనే నందిగామకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ గుడిమెట్ల గ్రామం ఉంటుంది. నేడు దీనిని రామన్నపేట అని కూడా పిలుస్తారు. పల్నాడు జిల్లా వాళ్ళు కృష్ణానది దాటి చేరుకోవాలంటే పుట్లగూడెం బల్లకట్టు ఉంటుంది. కొండ మీద కనిపించే శివాలయం కాకతీయులు నిర్మించారు. ఇక్కడ అరుంధతీదేవి, ఆది జాంబవంతుల స్వామివారి విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ నుండి రెండు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఇంకా ఇది మొత్తం కూడా నది తీరం. ఇక్కడ మనకి మార్గమధ్యంలో నీరు అడ్డం వచ్చింది. పులిచింతల ప్రాజెక్టు యొక్క గేట్లు ఓపెన్ చేయడంతో నీరు పెరగడంతో మార్గమధ్యంలోకి నీరు వచ్చింది. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తుంది పూర్తిగా కృష్ణానది తీరం వెంట. పక్కనే కృష్ణానది, ఆ తీరం వెంట మనం ప్రయాణం చేస్తున్నాం. పచ్చని కొండలు, ప్రకృతి మధ్య మన ప్రయాణం చాలా అద్భుతంగా ఉంది. గుడిమెట్ల అనే పేరు ఈ ప్రాంతానికి ఎలా వచ్చింది అని తెలుసుకోవాలంటే ఈ ప్రాంతంలో నూట ఎనిమిది దేవాలయాలు నిర్మించారు కృష్ణానది తీరం వెంట. ఆ నూట ఎనిమిది దేవాలయాల నిర్మాణం వలన ఈ ప్రాంతానికి గుడిమెట్ల అని పేరు వచ్చింది. అదిగో కనిపిస్తుంది స్వామివారి యొక్క దేవాలయం. ఉత్తర ద్వార దర్శనంగా దర్శనమిచ్చే ద్వారకా కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం. పక్కనే పరుగులు పెడుతున్న కృష్ణమ్మ తల్లి. ఎంత అద్భుతంగా పదకొండు వందల సంవత్సరంలో స్వామివారి దేవాలయాన్ని కృష్ణానది తీరం వెంట నిర్మించారు.
తూర్పు వైపుగా ఇక్కడ కృష్ణానది ప్రవహిస్తూ ఉన్నది. మనకి పుట్లగూడెం గ్రామం బల్లకట్టు కనిపిస్తుంది. దూరంగా కొండ మీద కనిపిస్తున్న దేవాలయం కాలభైరవ దేవాలయం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. పల్నాడు జిల్లా పుట్లగూడెంలో ఈ దేవాలయం ఉంది. స్థల పురాణం ప్రకారం ఈ దేవాలయాన్ని శ్రీకృష్ణ దేవరాయల వారు నిర్మించారు. కాకతీయులు ఈనాటి మేధస్సుకు అందని విధంగా, అంతు చిక్కని విధంగా వారు నిర్మించిన అద్భుత నైపుణ్యం కలిగిన దేవాలయ నిర్మాణాలు, వారి కళా వైభవం, వారి నిర్మాణ శైలి స్పష్టంగా ఈ గుడిమెట్ల గ్రామంలో కనిపిస్తుంది. దేశ భాషలందు తెలుగు భాషలెస్తన్న విజయనగర సామ్రాజ్య తేజో విరాజ శ్రీకృష్ణ దేవరాయలు వారి నిర్మాణం కనిపిస్తుంది. ఇక్కడ దేవాలయం పక్కన ఉన్న ఈ అడవి ప్రాంతం మొత్తం కూడా కోట నిర్మించి ఉండేది పూర్వం. ఇప్పుడు పూర్తిగా అక్కడ శిథిలాలు కూడా కనిపించడం లేదు. ఆ కొండ ఎక్కితే కొండ మీద కోట గోడలు, వాటి యొక్క ఆనవాళ్లు కనిపిస్తాయని గుడిమెట్ల గ్రామస్తులు చెబుతున్నారు. పూర్వం యోగులు, సిద్ధులు యోగ సాధన చేసిన శక్తివంతమైన ప్రదేశం. ఈ ప్రదేశంలో యోగ సాధన అనేది అత్యంత శక్తివంతంగా మారుతుంది. చాలా దేవాలయాలలో ప్రత్యేకంగా స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ పవిత్రమైన కృష్ణానది తీరంలో స్వామివారి ఉత్తర ద్వార దర్శనంగా కొలువయ్యున్నారు. ఇక్కడ బ్రహ్మగడియలలో పవిత్రమైన కృష్ణానదిలో స్నానమాచరించి ఉత్తర ద్వార దర్శనంగా కొలువయ్యున్న ఏడుకొండలవాడు వెంకటరమణుడు గోవిందుడు ద్వారకా కళ్యాణ వెంకటేశ్వర స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి వివాహం, సంతానం ఖచ్చితంగా కలుగుతుందని జరిగినటువంటి సంఘటనలు ఆ గ్రామస్తులు వివరించి చెబుతున్నారు.
బాగా.
దేవాలయంలో గంటని పన్నెండవ తారీఖు పదో నెల పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరం శుక్లనామ సంవత్సరం ఆశ్వయుజ మాసంలో సుమారుగా వంద సంవత్సరాల నుండి గంట దేవాలయంలో ఉంటుంది. దీని మీద రాసిన సమయము, తేదీ అన్నీ కలిపి చూస్తే వంద సంవత్సరాలని తెలుస్తుంది. అందుకే దేవాలయాలలో కానీ ఎక్కడైనా శాసనాలు ఉంటే వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాటి చరిత్ర మన భావితరాలకు తెలుస్తుంది. గర్భగుడిలో ఉన్న స్వామివారి యొక్క రూపాన్ని గర్భాలయం వెనక ఉన్న గోడ మీద అంత అద్భుతంగా చూపిస్తున్నారు. మనలాంటి సామాన్యులకు ఇక్కడున్న శిల్పకళ సంపద మాత్రమే కనిపిస్తుంది. కానీ దీని ద్వారా ఆనాటి నిర్మాణం నిర్మించిన వారు మనకి ఏం చెప్పదలుచుకున్నారు అనేది దీని మీద పరిశోధించే మేధావులకు మాత్రమే అర్థమవుతుంది. అంత సందేశాత్మకంగా ఇక్కడున్న శిల్పకళా సంపద అద్భుతంగా గోడల మీద నిర్మించారు.
మేము కేవలం దేవాలయం కోసమే వచ్చాం. ఆ దేవాలయం చూసి వెళ్ళిపోదామంటే వారి చేతిలో ఈ పుస్తకం పెట్టి మా చరిత్ర ఇంత గొప్పది అంటే ఆశ్చర్యపోయారు. ఈ బుక్ చదవాలంటే ఎనభై మూడు పేజీలు. నిజంగా వాళ్ళు ఎంత రీసెర్చ్ చేశారు అంటే దానికి ఉదాహరణ ఈ బుక్. అలాంటి చరిత్రకు సంబంధించినటువంటి ఆనవాళ్ళని చెప్పే సమయంలో పిహెచ్డి చేసినటువంటి రవిప్రసాద్ గారు
ఎం రవిప్రసాద్ గారు కేటీఆర్ కాలేజీలో తెలుగు పండిట్,
తెలుగు పండిట్గా ఉంటారు. ఆయన సహకారం కూడా నిజంగా మరువలేను. ప్రత్యేకించి రీసెర్చ్ చేయడం పూర్తిగా
పూర్తిగా ఆయన సహకారమే అయ్యా. ఎందుకంటే మేము ఈ దేవాలయాలన్నిటికీ కూడా ఫార్వర్డ్ చేసిన పేపర్స్ అన్ని ఫార్వర్డ్ చేసిన తర్వాత దీని యొక్క హిస్టరీ ఏంటి, మన బ్యాక్గ్రౌండ్ హిస్టరీ, ఈ ఈ చరిత్ర ఏంటి ఈ దేవాలయాలకి, ఆ చరిత్ర ఉంటేనే దీనికి మనం సిజిఎఫ్ ఫండ్స్ ఏదైనా ఫండ్స్ ఇవ్వాలంటే చరిత్ర కావాలంటే అప్పుడు ఈ పుస్తకాన్ని రీసెర్చ్ చేస్తే కేవలం ఈ పుస్తకం ద్వారానే, లేకపోతే మేము పెట్టినటువంటి ఆ ప్రాసెస్ అంతా కూడా వేస్ట్ అయిపోయింది.
గొప్ప విషయం చూడండి, కాలగర్భంలో కలిసిపోతున్నటువంటి శిథిలా దేవాలయాలు. ఒక పక్కన చూస్తే మనకి వెనక పక్కన కాలభైరవ దేవాలయం కనిపిస్తుంది, అటు పక్క పుట్లగూడెం పుట్లగూడెంలో దేవాలయం కనిపిస్తుంది, శిథిలావస్థకు చేరింది.
అట్లా
కానీ అలాంటిది ఇక్కడ నూట ఎనిమిది దేవాలయాలు. ఇప్పుడు మనం నిల్చున్న ప్రాంతం మొత్తం కూడా కోట కట్టినటువంటి ప్రాంతం. ఇప్పుడైతే పూర్తిగా శిథిలావస్థకు చేరింది. నరసింహారావు గారు చెప్పిన ప్రకారం లోపలికి వెళ్తే చాలా వరకు కోట గోడలు, దానికి సంబంధించిన ఆనవాళ్ళు కనిపిస్తాయన్న. వారి కష్టం, వారి మిత్రులు, వారి గ్రామస్తులు, అలాగే ఈ పుస్తకం రాసినటువంటి ఆ మహానుభావుడు ఎవరైతే ఉన్నారో రవిప్రసాద్ గారికి నిజంగా వాళ్ళందరికీ మన చేతులెత్తి దండం పెట్టారు. కాలగర్భంలో కలిసిపోతున్న సంస్కృతిని, సంప్రదాయాన్ని, మన చరిత్రని భావితరాలకు తెలియజేయాలనే సదుద్దేశం, సంకల్పం, బలం, ధైర్యం ఇవన్నీ ఉంటేనే మనం ముందడుగేయగలం. అలాంటి ఆలోచనతో ముందెళ్ళినటువంటి నరసింహారావు గారు వారి యొక్క కష్టాన్ని ఏ విధంగా కష్టపడ్డారో ఒక్కసారి మన ఛానల్ ద్వారా వివరించే ప్రయత్నం, తెలుసుకునే ప్రయత్నం మనం కూడా చేద్దాం. ఇలాంటి తెలుసుకోవడం మనం చాలా ముందడుగులో ఉండాలి, ఎందుకంటే భవిష్యత్ తరాలకు చాలా ముఖ్యమైన విషయం ఇది. నరసింహారావు గారు నమస్తే అండి.
అండి.
నిజంగా ఇలాంటి దేవాలయానికి మీరు చేసినటువంటి మీరు కానీ మీ మిత్రులు కానీ రవిప్రసాద్ గారు కానీ చేసిన కృషి చాలా గొప్పది. ఎలా ఏ విధంగా అసలు ఈ దేవాలయాన్ని మీరు మళ్ళీ తిరిగి భక్తులు పూర్తిగా రావాలనే సంకల్పం ఎలా కలిగింది మీలో?
యాక్చువల్గా మేము ఏం చేసామండి అంటే ఒక జీయర్ స్వామి ఒక చిన్న మెసేజ్ షార్ట్ వీడియో వీడియో ఒకటి చూసాం. మా మిత్రుడు చూపించితే అందులో ఇలా నలుగురు ఫ్రెండ్స్ వెళ్ళటం, ఆ దేవాలయాలు అంటే పిచ్చిగా మేమేదో ఎక్కడో ఎంజాయ్ చేద్దాం అనుకుంటే పురాతన దేవాలయాలకి తీసుకెళ్ళామంటే అతను మందలించడంతో ఇలా ఇలా మూల విరాట్కి విశ్వ కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. ఆ కాస్మిక్ ఎనర్జీ మూల విరాట్ స్వీకరించి పాజిటివ్ ఎనర్జీని మనం ప్రదక్షిణ చేసేది, ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ ద్వారా మనం మూల వెళ్ళి మనం గర్భాలయం నుండి దేవునికి నమస్కరించవచ్చు, మనం కూడా పాజిటివ్ వేవ్స్ తద్వారా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయనే సంకల్పం ఉంటుందని ఆ యొక్క చరిత్ర చెప్పిన తర్వాత మా ఫ్రెండ్ నేను కలిసి మనం కూడా పురాతన దేవాలయాలు ఉన్నాయి కదా, మనం కూడా అలా చేయొచ్చు కదా అనే సంకల్పంతో చేసామండి. చేస్తా ఫస్ట్ మేము అక్కడ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కొండ మీద ఉంటే ఆ ఆలయాన్ని మేము ఫస్ట్ తీసుకొని మేము ఎండోమెంట్ ఆర్కియాలజీలో లెటర్ పెట్టాము. స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి దాన్ని అంతా రీసెర్చ్ చేసిన తర్వాత రీసెర్చ్ చేసి వాళ్ళు స్టేట్ ఆర్కియాలజీ వాళ్ళు వచ్చి దానికి మొత్తం అసలు దాని చరిత్ర ఇదంతా అడిగారు. ఆ తర్వాత మేము అదంతా కూడా పుటప్ చేసిన తర్వాత ఆ రవిప్రసాద్ గారి బుక్ కోసం మేము చాలా దాన్ని రీసెర్చ్ చేయాల్సి వచ్చింది, ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది. అది ఎక్కడో కాండ్రపాడులో ఒక చోట ఉంటే దాన్ని పట్టుకొని దాని ద్వారా మనం ఆర్కియాలజీ ఎండోమెంట్కి అంతా కూడా మనం అంతా కూడా ఈ పేపర్స్ అన్ని పుటప్ చేసిన తర్వాత దానికి స్థల పురాణం ఉంటేనే దానికి బ్యాక్గ్రౌండ్ కావాలి, history historical background ఉంటేనే మీకు ఈ యొక్క గుడికి ఏదైనా ఫండ్ ఇవ్వాలన్నా కూడా గవర్నమెంట్ ఇస్తుంది.
historical background కావాలన్నారు.
హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోతే కష్టం అంటే అప్పుడు ఈ పుస్తకాన్ని పుట్టుకొని ఇదంతా మా క్రెడిట్ కదండి, ఇది రవిప్రసాద్ గారి క్రెడిట్. ఈ ఉన్నటువంటి ఈ పురాతన దేవాలయాన్ని మాకు ఈ చరిత్ర ఇదంతా మాకు తెలియదు, ఈ పుస్తకం ద్వారానే ఈ చరిత్ర మాకు తెలిసి ఆ తర్వాత పుష్కరాలు రావటం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దీనికి ఫండ్స్ అలాట్ చేయటం, మా గ్రామ ప్రజలు కానీ ఈ భక్తులు కానీ ఈ దేవాలయాన్ని ఉన్నతంగా డెవలప్ చేయాలి. పురాతన దేవాలయాల్లో ఉన్నటువంటి సంస్కృతి కానీ సాంప్రదాయం కానీ ఆ ఎనర్జీ కానీ పురాతన దేవాలయాల్లోనే ఉంటుంది. ఎందుకంటే మేము ఈ దేవాలయాలు కానీ ఆ పైన ఉన్న కొండపైన ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నిర్మించేటప్పుడు కూడా మేము మేమందరం కూడా మా గ్రామస్తులు కానీ మేమంతా ఒక ఉన్నతమైన మనస్తత్వంతో మాలో ఏమి భేషజాలు లేకుండా చేసాం. ప్రతి సంకల్పం ఈ ఏ సంకల్పం అయితే మేము పనిచేస్తాం, ఏ సంకల్పంతో మేము పనిచేసామో ఆ సంకల్పం ప్రతి ఒక్కటి అనుగుణం నెరవేరింది. రిటైర్ అయిపోయాను మా అప్పుడు నైన్టీన్ నైంటీ టూ అప్పుడు నైంటీ ఫైవ్లో ఏమో రిటైర్ అయిపోయి ఉంటారు, ఏజ్ అయినా ఉన్నారు.
నైన్టీన్ నైన్టీ టూలో ఉన్నారంటే ఇప్పుడు చాలా ఏజ్డ్ ఏజ్డ్ అయి ఉంటారు.
ఆయనతో ఒకసారి ఆయన కూడా సన్మానించాలి. మేము చాలా ప్రయత్నిస్తున్నాం.
నిజంగా అలాంటి వ్యక్తిని సన్మానించుకున్న చాలా గొప్ప విషయం.
అవునండి.
ఈరోజు మనం గుడిమెట్లకు ఒక్కదాని కోసం వస్తే దీనిలో ఈ యొక్క పుస్తకంలో ఎన్నో గ్రామాల చరిత్ర ఇమిడి ఉండడం చాలా గొప్ప విషయం. ఒక గుడిమెట్ల గ్రామం గురించే కాదు, గుడిమెట్లను రీసెర్చ్ చేసే క్రమంలో చుట్టుపక్కల ఉన్న జగ్గయ్యపేట దగ్గర నుంచి మొదలుపెట్టి చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల యొక్క చరిత్రను చరిత్రను ఈ పుస్తకంలో రాయడం అనేది చాలా గొప్ప విషయం.
పెదకంచిప్రోలు.
వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత రీసెర్చ్ చేస్తుంటారు అనేది ఈ పుస్తకాన్ని చూస్తే తెలుస్తుంది. నిజంగా ఇలాంటి గుడికి రావడం మేము కూడా చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం.
ఓకే, thank you sir. ఇంత దూరం మీరు వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మా తరపున, మా భక్తులు, మా గ్రామస్తులతో.
ప్రత్యేక
పడవ వేసుకొని పడవ నుంచి మళ్ళీ ఇక్కడ ఆయనకి లిఫ్ట్ చేసాం.
పడవ మించి వచ్చామండి, ఇక్కడ దారి లేదు. ఇటు ఇప్పుడు
ఆయన నడిచే పరిస్థితి లేదు పాపం.
ఎవరైనా పిల్లలు సంతానం లేదని బాధపడేవాళ్ళు, ఇప్పుడు యువకులు ఇప్పుడు పెళ్లి కావడం చాలా ఇదిగా ఉంది. పెళ్లి కాని వాళ్ళు ఇక్కడ ఈ గుడికి అడుగు పెట్టారంటే పని అయిపోద్దండి, అంత పవర్ఫుల్. ఇప్పుడు కాదండి, పురాతనం మా తాతయ్యల కాడని చెప్తారు. చాలా పెద్ద గుడి అండి ఇది, చాలా పవిత్రమైన గుడి. సంతానం లేదని మొక్కున్నా, పెళ్లి కాలేదని మొక్కున్నా అయిపోద్దండి.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి భక్తులు?
ఇక్కడ హైదరాబాద్ నుంచి కోదాడ, సూర్యాపేట, ఇటు విజయవాడ వచ్చేవాళ్ళండి.
హైదరాబాద్ నుంచి కోదాడ, ఖమ్మం, వరంగల్, విజయ
ఈ గట్టు మీద నడుచుకుంటూ వచ్చేవాళ్ళు, అడవిలో
ఖాళీ బట్టలు నడిచి అడవి అడవిలో ఖాళీ దారిని అడవిలో వచ్చేవాళ్ళు
అడవిలో వస్తారు.
కాలిదారిని అడవిలో వచ్చేవాళ్ళు.
వాళ్ళు పేర్లు కూడా చిన్న ద్వారక, పెద్ద ద్వారక ఆనాడు.
ముఖ్యం ఇది ఒకటండి, ఉత్తర ద్వారం అండి.
ఆనాడు. తీస్తా తీస్తా.
హాయ్ చెప్పు స్వామి, నమస్తే పెట్టు.